వాళ్ళు ఎప్పుడు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వస్తుంటారు, పోతుంటారు. ఇక వాళ్ళే దీన్ని నిర్వహణ కాబట్టి మన కట్టేయడం కూడా వాళ్ళదే. మనం ఓన్లీ ఇచ్చాము, రేపటి నుండి మనం దీంట్లో అడుగు పెట్టాము. ఇక తిరుమల తిరుపతి దేవస్థానం ఇంజనీర్స్ వాళ్ళే దీన్ని నిర్మిస్తారు. దీంట్లో మన పాత్ర ఉండదు, మన డిపార్ట్మెంట్స్ ఏమి ఉండదు, వాళ్ళే కడతారు. తర్వాత వాళ్ళు ఇక్కడ ఒక 4 క్వార్టర్స్ అపార్ట్మెంట్స్ కడితే అక్కడ ఉన్నటువంటి పూజారులే ఇక్కడే ఉంటారు. వాళ్ళ నిర్వహణలో పట్టే ఈ దేవాలయం కొనసాగుతుంది. కాబట్టి ఇది ఒక కార్యక్రమం. ఇలా సాయంకాలం కార్యక్రమం కూడా మిత్రులారు, ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులు సాయంకాలం తప్పనిసరిగా సతీ సమేతంగా రావాలి ఆ పూజా కార్యక్రమానికి. ఈవినింగ్ పూట మరి కళ్యాణ మహోత్సవం కాబట్టి మీరే చెప్పరు అది.
శ్రీనివాస కళ్యాణం అంటే పద్మావతి అమ్మగారు వెంకటేశ్వర స్వామి యొక్క కళ్యాణం. మనం కూడా ఒక్కరు రావద్దు కదా, ఇద్దరు కలిసి అయితేనే సంతోషం ఉంటేనే ఇద్దరు కలిసి తప్పక రండి. పెళ్లి కానోళ్ళను ఏం రమ్మంటలేను, ఒక్కరు రండి. కానీ పెళ్ళైన వారితో సతీ సమేతంగా.